ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమముగా భద్రంగా ఉన్నారని విశ్వసిస్తా ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. ఎందుకు ప్రార్థన అంటే, ఉదయకాలం అంతా దేవుడు తన కాపుదలనిచ్చి సాయంత్రకాలంలో మన యొక్క కుటుంబాలతో కలిసి గడపటానికి దేవుడు ఇచ్చినటువంటి కాపుదలను బట్టి, భద్రతను బట్టి ఆయన సన్నిధిలో మనం ఎంతైనా ప్రార్థించబద్ధులము. కాబట్టి మనము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తా ఉన్నా. నువ్వు గొప్ప దేవుడవు తండ్రి, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. ఉదయకాలం అంతా తండ్రి నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచావు, అందును బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మేము చేసినటువంటి ప్రతి పనిలో కూడా తండ్రి తెలివిని, జ్ఞానమును మాకు అనుగ్రహించావు. మరి ముఖ్యంగా వివేకము కలిగి నడుచుకోవటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఉదయకాలం అంతా మా రాకపోకల్లో నీ కృప చూపించావు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము స్వామి. దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయములు తండ్రి మేము చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఆయా వృత్తిరీత్యా, వ్యాపారం రీత్యా, ఉద్యోగం రీత్యా ప్రతి పనిలో దేవా తండ్రి ప్రతి ఒక్కరిని నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందుని బట్టి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. దేవా తండ్రి, దేవా తండ్రి, నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం ప్రభు. నీ కాపుదలను బట్టి, నీ భద్రతను బట్టి, నీవిచ్చిన జ్ఞానమును బట్టి, నీవిచ్చిన తెలివిని బట్టి దేవా, సమస్త విధములైన అన్ని విషయములను బట్టి ప్రభువ ఉదయకాలం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. దేవా, ఇదిగో తండ్రి ఉదయకాల సమయంలో తండ్రి మేము ఏమైనా తప్పులు పొరపాట్లు చేస్తుంటే దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం ప్రభా. ఎవరి ఎడలైనా తండ్రి కోపపడితే మమ్మల్ని క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి. నీవు క్షమించే దేవుడవు ప్రభువ. మా తప్పిదములను, మా అపరాధములను క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి. నీకు వందనాలు ప్రభువా. నీవు చూపించినటువంటి ప్రేమను మేము చూపించలేకపోతే దయతో మమ్మల్ని క్షమించండి ప్రభువా. నువ్వు మాట్లాడినట్లుగా మేము మాట్లాడలేకపోతే దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి. నీవు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఎంత బాధ్యతగా దేవా తండ్రి నీవు మెసులుకున్నావో ప్రభువా, ఎంత బాధ్యతగా నీవు ఉన్నావో ప్రభువా, ఆ బాధ్యతను మేము లేకపోతే దయతో క్షమించండి ప్రభువా. ఇక మీదటైనా బాధ్యత కలిగి ఉండటానికి నీ కృప అడుగుతూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు ప్రభువా. దేవా, ఇది రాత్రికాల సమయంలో మా గృహాలలో చేరి దేవా తండ్రి గృహంతో గృహస్థులతో కలిసి ఉండటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రభా, ఇదిగో నిద్రలోనికి మేము వెళ్ళుచుండగా మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. ఉదయం అంతయో ఆ యొక్క పనుల రీత్యా దేవా మీ శరీరము అలసిపోయి ఉంటుండగా, మా ప్రాణము అలసిపోయి ఉంటుండగా ఇదిగో తండ్రి మేము నిద్రలోనికి వెలుచుండగా మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ప్రభా ప్రశాంతముగా నిద్రపోవటానికి నీవు నీవు సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రములు. ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు ఎదురు కాకుండా ప్రభా నీవే సహాయం చేయండి దేవా. మరొకసారి ఉదయకాలం అంతా సహాయం చేసావు, అందుని బట్టి నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో కూడా నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ ప్రభు కృప తోడయుండును గాక. ఆమేన్.